Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసి పుదీనా పచ్చడి అండి. ఇది టిఫిన్లోకి కానీ రైస్లోకి కానీ వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకుని తింటే అమ్మ టేస్ట్ అయితే ఉంటుందండి. ఈ విధంగా ఒక్కసారి అయితే ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ చాలా వివరంగా చూపించా, చూసేయండి.
చూడండి, ఈరోజు చాలా హెల్తీగా చాలా టేస్టీగా అయితే 1 వీక్ కూడా నిల్వ ఉండేటట్లుగా అయితే మునగాకు పచ్చడిని అయితే చేసి చూపిస్తున్నానండి. ఇది సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇది రైస్లో కానీ టిఫిన్లో కానీ దేంట్లోకైనా కాంబినేషన్ బాగుంటుంది. చూడండి, లేతాకు తీసుకోండి. నేనైతే ఒక 2 పిరికల వరకు అయితే లేతాకునైతే తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే నీట్గా వాష్ చేసుకోవాలా. ఆకు పైకి వస్తుంది. ఏమన్నా కొంచెం నలకలు లాంటివి ఉంటే ఈ విధంగా కిందకి పోతాయి. చూడండి, కారానికి సరిపడా ఎండుమిరపకాయలను అయితే తీసుకుంటున్నానండి. నేను ఒక 10 వరకు అయితే తీసుకున్నాను. కొంచెం కారంగా ఉంటేనే చట్నీ అనేది చప్పగా లేకుండా బాగుంటుంది, పసరు వాసన కూడా లేకుండా ఉంటుంది. కొంచెం ఎక్కువే తీసుకోండి మిరపకాయలు, టేస్ట్కి సరిపడా తీసుకోండి. సమానంగా అయితే నేను ఉల్లిపాయని టమోటాని అయితే తీసుకున్నాను. మీడియం సైజు 2 ఉల్లిపాయలు, మీడియం సైజు 2 టమోటాలను అయితే తీసుకున్నాను. చూడండి, ఒక కళాయి అయితే పెట్టాను. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి హీట్ అవ్వాలి. మనం ఈ పచ్చళ్ళలో 3 టైమ్స్ అయితే ఆయిల్ వేస్తామండి. 2 టైమ్స్ మనకు హాఫ్ హాఫ్ స్పూనే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. తాలింపులో మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. చూడండి, నేను ఒక అర స్పూన్ మాత్రమే వేస్తున్నాను. ఒక అర స్పూను. చూడండి, నేను ఈ స్పూన్తోనైతే వేస్తున్నాను. 1.5 స్పూన్ అయితే పచ్చిపప్పు, ఒక హాఫ్ స్పూను, 2 స్పూన్స్ ధనియాలు. చూడండి, పచ్చిపప్పు లైట్గా వేగిన తర్వాత, ధనియాలు వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక అర స్పూన్ జీలకర్ర, దీంట్లోనే కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, ఇవన్నీ కూడా మంచిగా వేగాలి. చూడండి, కారానికి సరిపడా వేసుకున్నాం కదండి, ఇవన్నీ మంచిగా వేగాలి. కలుపుతానైతే వేయించుకోండి, మాడకుండా ద్వారగా వేయించుకోండి, మాడితే చేదు వస్తుంది చట్నీ. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము. మాడకూడదు, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మొత్తం అయితే మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మళ్ళీ తిరిగి అదే కళాయి పెట్టాను. దీంట్లో కూడా ఒక అర స్పూన్ ఆయిల్. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. ఒక 3 ఎల్లిపాయలను అయితే పెద్ద ఎల్లిపాయలను అయితే తీసుకొని సగం సగం కట్ చేశాను. మీ కాడ అవే చిన్నవి ఉంటే ఒక 7-8 వరకు అయితే వేసేసుకోండి. లైట్గా వేగాలి.
దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఈ విధంగా పెద్ద ముక్కలుగానైతే కట్ చేశాను. ఇవి లైట్గా మెత్తపడ్డ తర్వాత మాత్రమే టమోటా ముక్కలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు పొడవుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు మొత్తం అయితే వేసేసుకోండి. ఇవి కూడా చాలా సాఫ్ట్గా ఇందాకైతే ఉడికించుకోవాలి. చూడండి, ఎండుమిరపకాయలు, ధనియాలు, పచ్చిపప్పు, జీలకర్ర ఇవన్నీ చల్లయ్యాయండి. చూడండి, చల్లంగా అయ్యాయి. ఇప్పుడు దీంట్లో టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకొని అయితే పౌడర్ లాగైతే చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో తీస్తానైతే కలుపుకోండి. చూడండి, టమోటా ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా అయ్యాయి. కొంచెం చింతపండు దీంట్లో వేసేసుకోండి. మగ్గితే సరిపోతుంది చింతపండు. ఇప్పుడైతే ఇది కూడా మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టాలి. చూడండి, ఈ పౌడర్ ఉంది కదండి, దీంట్లోకి నేనైతే తీసేసుకుంటున్నాను. ఎందుకంటే ఆకు వేయించాలి కాబట్టి నేను దీంట్లోకి తీసేసుకొని చల్లారిన తర్వాత మాత్రం మిక్సీకి వేసుకుందాము. చూడండి, ఇప్పుడు మళ్ళీ తిరిగి ఇదే కళాయి పెట్టాను. ఆకు మొత్తాన్ని అయితే వేసేసుకుందాము. ఆకు ఎక్కువసేపు వేయించుకోవద్దు, ఒక్క 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పోషకాలు మొత్తం పోతాయండి ఎక్కువ వేయించుకోవడం వల్ల. చూడండి, ఆకును మొత్తం కూడా వేసేసుకున్నాం కదా. ఈ ఆకు వేసుకున్న తర్వాత ఆయిల్ ఏం అవసరం రాదు. ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటే ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఆకు మాత్రం పచ్చగానే ఉండాలి, చేంజ్ అయితే అవ్వకూడదు, కలర్ చేంజ్ అవ్వకూడదు ఆకు. మనం నీట్గా వాష్ చేసుకున్నాం కదా, ఆ తేమ మొత్తం పోతే ఇదిగో దీంట్లో వాటర్ వస్తున్నాయి, ఈ వాటర్ పోతే సరిపోతుంది. చూడండి, ఆకు ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకుందాము. చూడండి, టమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఆకు కూడా పూర్తిగా చల్లారిపోయింది. ఆకు మొత్తం కూడా వేసేసుకుందాము. కొంచెం బరకగా మిక్సీ అయితే వేసుకుందాము. వాటర్తో అవసరం రావు, ఎందుకంటే మనం టమోటా ఉల్లిపాయ వేసాం కాబట్టి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఒక చుక్క అవసరం అవుతాయి అనుకుంటే మాత్రమే వేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ అయితే వేసేసాను, కొంచెం బరకగా ఉండే విధంగా. నేనైతే వాటర్ అయితే ఏం వేయలేదు. ఒకవేళ మీకు అవసరం అవుతాయి అనుకుంటే వేసుకోండి, లేకపోతే వద్దు. ఎందుకంటే టమోటోలోంచి ఉల్లిపాయలోంచి వచ్చే వాటర్ సరిపోతుంది. చూడండి, తిరిగి మళ్ళీ అదే కళాయి అయితే పెట్టాను. స్టవ్ ఆన్ చేసుకుందాము. పోపు కోసం అయితే చూడండి, తాలింపు కోసం అయితే ఒక 4 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేస్తున్నాను. మీకు ఎంత చట్నీ ఉంటుందో దానికి సరిపడా అయితే ఆయిల్ వేసుకోండి. కొంచెం ఎక్కువ ఉంటేనే ఒక 1 వీక్ వరకు కూడా గట్టి పడకుండా బాగుంటుంది. చూడండి, నేను ఒక 4 స్పూన్స్ అయితే వేస్తున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. కొంచెం ఆవాలు తాలింపు చిటపట్లాడాలి. చూడండి, 4 ఎండుమిరపకాయలు, ఎల్లిపాయ ఈ విధంగా దంచేసాను అండి, ఒక 2-3. తాలింపు వేగాలి. దీంట్లోనే ఒక చిటికెడు ఇంగువ, కొంచెం కరివేపాకు. చూడండి, తాలింపు అయితే మంచిగా వేగింది. ఇప్పుడైతే పచ్చడిని అయితే వేసేసుకొని సిమ్లోనే పెట్టేసుకోండి. చూడండి, పచ్చడి మొత్తం అయితే వేసేసుకుందాము. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు సిమ్లోనే ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా ఉడికించుకోండి. చిన్న మంట పెట్టేసుకొని ఒకవేళ ఉప్పు సరిపోకపోయినా కానీ వేసుకోవచ్చండి. నాకు అయితే ఎండుమిరపకాయలు అయితే వేపేటప్పుడే కరెక్ట్గా సరిపోయాయి. ఒకవేళ మీకు వేపేటప్పుడు చప్పగా ఉంది చట్నీ అనుకున్నట్లయితే పోపులో మాత్రం ఇట్లా తుంచేసి వేసుకోండి, ఆ కారం కూడా కొంచెం సరిపోతుంది. నేనైతే మామూలుగా వేసినప్పుడే కరెక్ట్గా వేసానండి, అందుకని కారం కారంగా మంచిగా ఉంది. ఒకవేళ సరిపోకపోతే వేయండి, లేకపోతే నార్మల్గా పోపులో ఒక 2-3 వేసుకుంటే ఎండుమిరపకాయలు సరిపోతుంది. చూడండి, ఒక 3-4 నిమిషాలు అయితే అయిందండి ఈ విధంగా వేపుకుని. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.